ఆ సినిమాలో మెజిషియన్ క్యాట్రీనా క్యారెక్టర్ అచ్చు క్యాట్ లాగా ఉంది.
ఏయ్ తగ్గేదేలే.
But don't worry, ఆ క్యాట్ సంగతి నేను చూసుకుంటాను.
నువ్వు మాను కొరుక్కో మామా, నేను పక్కకి వెళ్తున్నాను. వాడు ఏందో కొరుక్కుంటున్నాడు, నాకేం పనింది ఇంకా. నువ్వేం మామ గీరుకుంటున్నావా? తగ్గేదిలే మామ, నేను వస్తున్నాను ఉండు. కొరుకుతా కొరుకుతా, నేను వస్తాను, కొరుకుతాను నిన్ను, కొరుకుతా నేను, నిన్ను కొరుకుతా నేను.
క్యాట్రీనా, నేను నీకు నాకు
కొరుకు చూద్దాము, కొరుకు
రుద్ర, రైటో రాంగ్ అన్నది నాకు వదిలిపెట్టు.
కొరుకు మామా,
కానీ నేను నీకు చెప్తున్నా, నువ్వు సహాయం చేసి ప్రమాదాన్ని నువ్వు తెచ్చుకోకు.
నాకు నవ్వ పెడుతుంది మామా. మీరు కొట్లాడుకోండిరా, తగ్గేదేలే నేను, తగ్గేదేలే మేము మామా, తగ్గేదేలే
నీ దగ్గరికి ఆ తర్వాత నువ్వు
తగ్గేదేలే. అడ్డం వస్తున్నావు, ఎవరు రావు, అడ్డం రావాకండే, నీ తల కొరుకుతా నేను. ఏయ్ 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 తగ్గేదిలే తగ్గేదిలే, నీ తల కొరుకుతా నేను. నీ ఇదేంది అడ్డం వస్తుంది ఉయ్యాలా, దేని కొరుకుతా నేను, దేని కూడా కొరుకుతా నేను. ఏయ్ నిన్ను కొరుకుతా నేను, నీ మెడ నరుకుతా, నీ మెడ కొరుకుతా, గొంతు కొరుకుతా, నీ బట్ట కొరుకుతా నేను, నీ చెయ్యి కొరుకుతా నేను, నీ తల కూడా కొరుకుతా నేను.
రుద్ర, నువ్వు వాళ్ళిద్దరి గురించి వదిలేసి
తగ్గేదేలే నేను మామ, నిన్ను తగ్గేదేలే ఈరోజు మాత్రం. నువ్వు నేనా తేలిపోవాలా మామా, తగ్గేదేలే. ఏయ్ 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 తగ్గేదేలే తగ్గేదేలే, ఏయ్ తగ్గేదేలే. ఏయ్ కొరుకుతా, ఏయ్ కొరుకుతా, నీ చక్కలగిలి పడతా. ఏయ్ ఏయ్ కొరుకుతా నిన్ను, కొరుకుతా నిన్ను. ఏయ్ ఏయ్ ఇంకా ఏం మామా, ఇంకా కొరకల్లా నిన్ను? ఆ కొరుకుతా అట్టే ఉండవు మరి, ఇంకా బాగా కొరుకుతా.